అవినీతి ఎక్కడున్నా సహించబోమంటూ ఆదాయానికి మించిన ఆస్తులున్నా సరే, అవినీతి ఆరోపణలు ఉన్నా సరే, ఫిర్యాదులు వచ్చిన వెంటనే తమ పని తాము చేసిపోతూ ఉంటారు అవినీతి నిరోధక శాఖ ఉన్నతాధికారులు. అయితే తాజాగా శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం జిల్లాల్లో ఏకకాలంలో సోదాలు నిర్వహించారు ACB అధికారులు. తాజాగా శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం దంత, లింగంనాయుడుపేట, కురుడు మండలాల్లో ACB ఉన్నతాధికారులు దాడులు చేపట్టారు. ఈ క్రమంలో గోండు మురళి ఈ పేరు గతంలో మనకెవరికి తెలిసేది కాదు. అయితే తాజాగా వైసీపీ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత డిప్యూటీ సీఎం కృష్ణదాస్ పిఏగా వ్యవహరించినటువంటి గోండు మురళిపై అవినీతి అభియోగాలు ఎదుర్కొంటున్న తరుణంలో ఈ ఆరోపణలు ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయన్న నేపథ్యంలో ఈరోజు అవినీతి నిరోధక శాఖ అధికారులు 5 బృందాలుగా విడిపోయి గోండు మురళి నివాసంతో పాటు అతని బంధువుల ఇళ్లపై కూడా ఏకకాలంలో దాడులు నిర్వహించారు. ఈ క్రమంలో ఉదయం 3 గంటల నుండి ఇప్పటి వరకు దాడులు నిర్వహిస్తూనే ఉన్నారు ACB అధికారులు. డిఎస్పి రమణమూర్తి ఆధ్వర్యంలో 5 బృందాలుగా విడిపోయినటువంటి ACB అధికారులు ఈ దంత, లింగంనాయుడుపేట, కురుడు, అలాగే విశాఖపట్నం, శ్రీకాకుళంలో దాడులు చేపట్టారు. అయితే ఈయన మొదటి నుంచి సంపన్నుడా లేకపోతే ఆయనకి యాన్సిస్టర్ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయా, గత 5 సంవత్సరాల కాలంలో ఆయన ఏమైనా సరే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఏమన్నా కొన్న భూములు ఏమైనా ఉన్నాయా అనేది అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ దాడుల్లో ఎక్కడ అంటే ఈ దాడుల్లో అతని నివాసంలో ఉంటున్నటువంటి డాక్యుమెంట్లు కానీ, ఇతర ధనం కానీ, బంగారం కానీ తీసి లెక్క వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఎదురవుతుంది. అయితే కృష్ణదాస్ పిఏగా వ్యవహరించి 5 సంవత్సరాలు నడుస్తున్న నేపథ్యంలో ఈ 5 సంవత్సరాల్లో కూడా ఆయన అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడన్న అభియోగాలు అయితే ఉన్నాయి. ఈ తరుణంలో ఆయన గతంలో ఒక పిహెచ్సిలో చిన్న ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసేవాడు. అయితే వైసీపీ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత గోండు మురళి డిప్యూటీ సీఎం కృష్ణదాస్కు పిఏగా వ్యవహరించడం అనేది కూడా ఒక అంశంగా తీసుకోవాలి. ఎందుకంటే ఒక రాష్ట్ర మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గర పిఏగా ఉన్న వ్యక్తి గత 5 సంవత్సరాల్లో కూడా అతనిపై కొన్ని అభియోగాలు అయితే వెల్లువెత్తుతూ వస్తూ ఉండేవి. అయితే నిజంగా ఆయన సంపన్న కుటుంబంలో ఉండి ఆస్తులు గడించారా లేక ఈ 5 సంవత్సరాల నుంచి ఈ ఆస్తులు గడించారా అన్నది కూడా తెలియాల్సింది. ఏదైనా కూడా ఉదయం 3 గంటల నుండి ఇప్పటి వరకు కూడా ACB అధికారులు సోదాలు నిర్వహిస్తూనే ఉన్నారు. అయితే ఎక్కడా కూడా ACB అధికారులు మీడియాకి లోపల మీడియా ముఖంగా కూడా ఏది చెప్పనటువంటి పరిస్థితి. ఏదైనా కానీ సాయంత్రానికల్లా దీనిపైన ఒక కొలిక్కొచ్చే వ్యవహారంగా తెలుస్తుంది. సాయంత్రం మీడియా ముఖంగా తెలిపే అవకాశం కూడా ఉంది. So signing off, Rowthula TV.